హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం నాయనమ్మలు అమ్మమ్మలు చేసుకునే వంట ఒకటి చేసుకుందామా. మునగాకుతో సొరకాయ కలిపి సొరకాయ గారెలు చేసుకుందామండి. ఇది పంట పొలాల్లో పండిస్తారు బాగా. లేత సొరకాయ ఒకటి తీసుకొని కొత్తిమీర, పుదీనా ఇట్లాంటివి తీసుకొని ఆ సొరకాయని ముక్కలు ముక్కలు కట్ చేసి దాన్ని తురుముకోవాలండి. మా రెండు గ్లాసుల బియ్యపిండి వేసుకొని ఆ బియ్యపిండిలో హెల్తీగా ఉండే మునగాకుని మనం దాంట్లో వేసుకోవాలి. కడుక్కొని శుభ్రంగా కడిగిన మునగాకుని ఆ బియ్యపిండిలో వేసుకోవాలి. బియ్యపిండిలో వేసిన తర్వాత ఘాటు కోసం మరి స్పైసీగా ఉండాలంటే మిరపకాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. కొత్తిమీర వేసామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది కదండి. కొత్తిమీర వేసాక దానికి తగినట్టుగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసాక కాల్షియం కోసం నువ్వులు కూడా వేసుకుందామండి. కొంచెం అట్లా చల్లుకుంటే బాగుంటుంది కదా. ఇవన్నీ చూసారు కదా, పచ్చగా గ్రీనరీ ఈ కళాయిలో కనపడతా ఉంది. మనం ఇట్లా పిండి మొత్తం మిక్స్ చేసుకొని ఉండలాగా చేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని మనకి ఏ రౌండ్ బాల్స్ కావాలో, ఏ ఎంత సైజు కావాలో చేసుకొని అట్లా రౌండ్ బాల్స్ చేసుకొని ఒక కవర్ కట్ చేసుకొని ఆ కవర్ మీద చిన్న చిన్నగా వేసుకొని బాల్స్ లాగా చేసుకున్నవి అట్లా ఒత్తుకోవాలండి. అట్లా ఒత్తుకుంటే చూసారా గ్రీన్ కలర్ ఎంత బాగా కనపడుతుందో. ఆకులన్నీ ఉన్నాయి దాంట్లో, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మునగాకు ఇట్లా కనపడుతున్నాయి కదా. ఆయిల్ హీట్ ఎక్కాక అవి చేసుకుని అని దాంట్లో వేసుకుంటే అది గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. రెండు నిమిషాల్లో గోల్డెన్ కలర్ వస్తుంది. ఇంకా మనకి మునగాకు సొరకాయ గారెల్లో రెడీ అయినట్టేనండి. ఇది కూడా ట్రెడిషనల్ వంటకమేనండి. ఇదివరకు పాత రోజుల్లో చేసుకునేవాళ్ళు, సొరకాయలు పొలాల గట్ల మీద వేసుకుని పండించుకునేవాళ్ళు. ఫ్రెష్గా ఏ రోజు తినాలంటే ఆ రోజు కోసుకొని వచ్చి ఇంట్లో వంటకం చేసుకునేవాళ్ళు. చూసారు కదా, ఇట్లా మనం అన్నీ రెడీ చేసుకొని మన ఇంట్లో ఉన్న మన కుటుంబ సభ్యులు అందరం కలిసి ఒకేసారి స్నాక్స్ లాగా దీన్ని తిన్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఆరోగ్యం మనకి, మన కుటుంబానికి మనం అందించిన వాళ్ళం అవుతాం. మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఆరోగ్యం అంటే ఎక్కడో లేదు, మన ఇంట్లోనే, మన వంటగదిలోనే ఉంది కదండి. ఈరోజు హ్యాపీ ఆశా వర్కర్స్ డే ప్రభుత్వం లాంచ్ చేసిందండి. ఆశా వర్కర్స్ అందరికీ చాలా మనం thanks చెప్పాలి కదండి. Please like, share, subscribe. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.